హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బీరకాయల తోటలో ఉన్నాం. బోలెడు ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బీరకాయ సాగు గురించి తెలుసుకునే ముందు వీడియోకు ఒక లైక్ వేసుకోండి. ప్రకృతికి అతి దగ్గరగా ఉండే పంటల్లో బీరకాయ ఒకటి. మన ఊళ్ళల్లో దాదాపు ప్రతి తోటలో కనిపించే ఈ పంట ఆరోగ్యానికి అమూల్యమైన వరం. మరి అలాంటి బీరకాయ సాగు ప్రధానంగా వేసవి, ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా పండిస్తారు. ఇది ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. బీర సాగుకు మిగతా పంటల్లాగే 4 నుంచి 5 రోజులకు ఒకసారి వాటర్, అదేవిధంగా ఉష్ణోగ్రత 25 నుంచి 35 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండే విధంగా మరియు ఒండ్రు మట్టి నేలల్లో ఏపుగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బీరకాయ ఒక తీగజాతి మొక్క కాబట్టి కర్రలు పాతి పాదుల కింద తీగల్లాగా ఎక్కిస్తే ఫలాలు నేలను తాకకుండా ఆరోగ్యంగా పెరుగుతాయి. అయితే 1 మీటర్ దూరంలో ఈ మొక్కలు నాటుకుంటే పంట దిగుబడికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కీటకాల నియంత్రణకు జీలకర్ర వేపరసం, నిమ్మతేలు పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే బీరకాయ తోటలో ప్రధానంగా చీడలు, తుమ్మెదలు, పొడి, పచ్చబుగ్గ వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. మొక్క విత్తిన నెల రోజుల్లోగా మనకి బీర పువ్వు రూపంలో, పువ్వు నుంచి కాయ రూపంలో వస్తుంది. ప్రతి మొక్క నుండి సగటున 15 నుంచి 25 beerakayalu వస్తాయి. బీరకాయలో ముఖ్యంగా నీరు, ఫైబర్, విటమిన్ సి మన శరీరానికి అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తాయి. రక్తాన్ని శుభ్రం చేయడం, లివర్ వేడిని తగ్గించడం, శరీరంలో నీటి సమతుల్యం పెంచుతుంది.